నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. విజయవాడ స్వరాజ్య మైదానంలో ఎల్లుండి భారీ అంబేద్కర్ విగ్రహం స్మృతివనం ప్రారంభోత్సవం జరగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి సీఎం జగన్ పాల్గొని ప్రారంభించనున్నారు. 81 అడుగుల వేదికపై 125 అడుగులతో 400 కోట్ల నిధులతో దీన్ని నిర్మించిన అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణకు సిద్ధమైంది. ఇక ఈ నెల 19న సాయంత్రం 4 గంటలకు సీఎం జగన్ ఆవిష్కరించనున్నారు. జనవరి 20 నుంచి సందర్శకులకు అనుమతి ఉంటుంది. పర్యాటకులను ఆకట్టుకునేలా లోపల ఆడిటోరియం, కన్వెన్షన్ సెంటర్, మ్యూజియం ఏర్పాటు చేశారు. తొలి రోజు 1.20 లక్షల మంది తరలి వస్తారని ప్రభుత్వం భావిస్తోంది.
సమతా భావాల వైపు మరల్చడానికి, సంఘ సంస్కరణకు, పెత్తందారీ భావాల మీద తిరుగుబాటుకు, రాజ్యాధికారంలో పేదల స్థానాన్ని సుస్థిరం చేసేందుకు నిరంతరం స్ఫూర్తి ఇస్తుందని విశ్వసిస్తున్నాను.
తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ కార్యక్రమం పోస్టర్ను విడుదల చేశారు. సామాజిక సమతా సంకల్ప సభ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ కార్యక్రమాలకు సంబంధించిన పోస్టర్ను ఈరోజు ఉదయం పార్టీ కేంద్ర కార్యాలయం తాడేపల్లిలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి, మంత్రులు, పార్టీ ముఖ్య నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ సమాజంలో ఉన్న అసమానతలు తొలగించేందుకు కృషి చేసిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని, ఆయన భావజాలాన్ని భుజాన వేసుకుని పాలన చేస్తున్న ఒకే ఒక వ్యక్తి జగన్ అని కొనియాడారు. సీఎం జగన్ భావి తరాల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారని మంత్రి అన్నారు. అంబేద్కర్ విగ్రహం పెడతానని సీఎం చెప్పారని, చెప్పినట్లుగానే 404 కోట్లతో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేశారని మంత్రి పేర్కొన్నారు.
వీళ్ళంతా ఎదురు చూశాం. ఈ అవమానాన్ని తట్టుకోలేక ఎవరు మరలా అంబేద్కర్ గారిని భుజాన వేసుకోగలుగుతారని ఎదురు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక మనసున్నటువంటి వ్యక్తి, అంబేద్కర్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి, అంబేద్కర్ గారి ఆలోచన విధానం పుణికిపుచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి రూపేణా ఆంధ్రప్రదేశ్లో మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం వారు తీసుకున్న గొప్ప నిర్ణయం, సాహసోపేత నిర్ణయం. అంబేద్కర్ గారి భావజాలం విరాజిల్లే విధంగా ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేస్తున్నటువంటి దానికి భాగంగా గౌరవనీయులు పెద్దలు, మా పార్టీ సీనియర్ నాయకులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు విజయసాయిరెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఒక బ్రోచర్ని, రాబోయే రోజుల్లో ఆ పోస్టర్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేమంతా అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ భావజాలం ఈ రాష్ట్రంలో అవసరం, దానికి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తామనే సంకేతం, ఆయన భావజాలం విరాజిల్లాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ అంబేద్కర్ వారసుల్ని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీలు, నా మైనారిటీలు చెప్పే ముఖ్యమంత్రి గారు ఒక ప్రక్క ఉంటే, అంబేద్కరీలను మోసం చేయటం మరొక ప్రక్క క్షుద్ర శక్తులన్నీ ఏకమవుతా ఉన్నాయి. వాటిని దరిచేరనియొద్దు, అంబేద్కర్ గారి భావజాలాన్ని కాపాడుకుందాం అనే ఆలోచనతో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో పెద్దలు విజయసాయిరెడ్డి గారి మీద చేతుల మీదుగా ఈ బ్రోచర్ని అన్వీల్ చేయడంతో పాటు రేపటి నుంచి జరిగే కార్యక్రమాలు, ఎల్లుండి జరిగే మహాయజ్ఞం, వీటన్నిటిలో అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.
భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతుల కల్పనకు చర్యలు తీసుకుంటున్నామని నగర కమిషనర్ తూర్పు నియోజకవర్గ ఈఆర్ఓ కీర్తి చేకూరి తెలిపారు. బుధవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఓటర్ల జాబితా స్పెషల్ సమ్మరీ రివిజన్ 2024పై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లోని పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతుల ఏర్పాటుకు చర్యలు తీసుకోవడానికి ఏఈల వారీగా కేంద్రాలను పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఆదేశించామని తెలిపారు. ఈ సమావేశంలో పశ్చిమ నియోజకవర్గ ఈఆర్ఓ అదనపు కమిషనర్ కె లక్ష్మీ శివజ్యోతి, ఏఈఆర్ఓలు CH Srinivas, B Srinivasarao, superintendent Sambasivarao, Padma, deputy tahsildar B Bhaskar తదితరులు పాల్గొన్నారు. తుళ్లూరు మండలం శాఖమూరులో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేయడం కోసం నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రాంతాన్ని మాజీ మంత్రి మరియు పోలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనందబాబు, తెదేపా పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దిరాల మ్యాని, పిల్లి మాణిక్యరావు, తెలుగుదేశం నాయకులు, దళిత నేతలు పరిశీలించారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడుతూ అంబేద్కర్ పేరు అడ్డుపెట్టుకుని వందల కోట్ల రూపాయల దోపిడీకి వైకాపా ప్రభుత్వం తెరలేపిందని, హైదరాబాద్ లో 150 కోట్లతో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటైతే అలాంటి విగ్రహానికి ఏపీలో 400 కోట్లు ఖర్చు చూపడం దోపిడీ కాక మరేంటి అని, తెలుగుదేశం ప్రభుత్వం 137 కోట్లతో 125 అడుగుల ఎత్తు విగ్రహంతో నిర్మించ తలపెట్టిన స్మృతివనాన్ని నాశనం చేశారన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తూ అంబేద్కర్ ఆశయాలను వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్.
ప్రాంతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అమరావతి రాజధాని కేంద్రంలో ఏర్పాటు చేయి తలపెట్టినటువంటి ప్రాంతం. ఇక్కడ ఇప్పుడే చూసాం, 36 కోట్లు ఖర్చు పెట్టాం ఆ రోజు ప్రభుత్వం. 26% పనులు పూర్తయినాయి. స్మృతివనం పనులు, ఫౌండేషన్స్ మొత్తం కూడా అయిపోయినాయి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి నమూనాలన్నీ కూడా అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయి. 7 విగ్రహాలు ఉండే, ఒక విగ్రహం ఉంది, 6 విగ్రహాలు. గతంలో మేము ఈ స్మృతివనం పరిశీలనకి 2-3 సార్లు నేను, రామయ్య గారు, మేమందరం ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులందరం రావడం జరిగింది. ఈ స్మృతివనం ఉంటే ఇది ప్రజలకు చూపిస్తా ఉన్నాం, దీన్ని తెలియజెప్తా ఉన్నాం, వెలిబుచ్చుతా ఉన్నాం అని చెప్పి ఒక దుగ్ధతో, కుట్రతో, కుయుక్తులతో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కూడా దొంగిలించిపోయారు ఆ రోజు. దీని మీద కూడా వివాదం నడిచింది కొంతకాలం. ఇవాళ విజయవాడలో అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తైన విగ్రహం ఎల్లుండి ముఖ్యమంత్రి ఓపెన్ చేయబోతా ఉన్నారు, ఆవిష్కరించబోతున్నారని చెప్పి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఇవాళ ఇది ఎప్పుడో చేసాం. ఆనాడు 125వ జయంత్యోత్సవాల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో అసెంబ్లీ ఉన్నప్పుడు 2 చేసి అక్కడ విగ్రహం వేస్తున్నా అని చెప్పి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఇవాళ చాలా సిగ్గుమాలిన చర్య. ఇక్కడ ఇదంతా కూడా చూపించడానికి తీసుకొచ్చాం. ఇవాళ 36 కోట్లు ఖర్చు పెట్టాం. మరి రేపటి రోజున మరి ఇదంతా కూడా అందరూ కూడా ఆ రోజు దీంతో పాటు బాబు జగజీవన్ రావు గారి ప్రాజెక్టు ఇక్కడే సమతా స్మృతివనం బాబు జగజీవన్ రావు గారి పేరు మీద ఇచ్చాం. 50 కోట్లు కేటాయించాడు, 10 ఎకరాల స్థలం కేటాయించాడు. అదేవిధంగా మీరు చేయండి, మీకు నిజమైన ప్రేమ ఉంటే అన్ని హెడ్ క్వార్టర్స్ లో జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయండి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్మృతివనాన్ని ఎందుకు ధ్వంసం చేశారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. చాలా దారుణమైన అంశం. అంబేద్కర్ గారి పేరు మీద 125 జయంత్యోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్ట్ని ఈ విధంగా అడ్డగోలుగా ధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆయన నాయకులు, తాబేదారులు ఇవాళ ఏదో చేస్తున్నట్టు చెప్తా ఉన్నారు. అసలు దళిత జాతికి ఈ 4 సంవత్సరాలు 8 నెలల కాలంలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దుశ్చర్యలకి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పి మరి ముందుకు రావాలి. మళ్ళా
తుళ్లూరులో ఏపీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిలక విజయ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ ప్రధాని కావాలన్న కోరిక వైఎస్ఆర్ది, ఆ కోరిక నెరవేర్చగల సత్తా షర్మిలకు మాత్రమే ఉందని, ఏపీ కాంగ్రెస్ అధ్యక్ష పదవి షర్మిలకు ఇవ్వటం మేము స్వాగతిస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ పూర్వ నాయకులు అందరూ మళ్లీ కాంగ్రెస్ పార్టీకి రానున్నారు. ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు, కడప ఉక్కు, పోలవరం, రాజధాని అమరావతి అన్ని గాలికి వదిలేశారు. అధికార ప్రతిపక్ష పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలకు వలసలు రానున్నారు. ఏపీ రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి చేయగలిగేది ఒక్క రాహుల్ గాంధీ మాత్రమే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతీయ పార్టీ నాయకుడు ఉండి కుర్చీలో పక్కింట్లో.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిజమైన వారసురాలు రాజీవ్ గాంధీ, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయం ఏదైతే ఉందో, రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలనే కోరిక ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయటానికి రాజశేఖర్ రెడ్డి ఆశయంగా వచ్చినటువంటి షర్మిలమ్మ గారిని కాంగ్రెస్ పార్టీ ద్వారా సాదరంగా ఆహ్వానిస్తూ వారికి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు ఇవ్వడాన్ని మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అధికార ప్రతిపక్ష పార్టీ నాయకులకు ఇప్పటికే అర్థమైంది, షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం, రాష్ట్ర అధ్యక్షురాలుగా పదవిని చేపట్టడంతో అనేక నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పాత కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏదైతే అధికార ప్రతిపక్ష నాయకత్వంతో విసుగుకు చెందినటువంటి ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకత్వం కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉంది. ఆ క్రమంలోనే ఈ తాడికొండ నియోజకవర్గం నుంచి అనేక మంది ప్రజలు మాకు ఫోన్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తాం, షర్మిలా గారి ద్వారా కాంగ్రెస్ పార్టీలో చేరతామని చెప్పడాన్ని మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకుంటే ఈ వారంలోనే మరి ఈ తుళ్ళూరు మండలంలో నెక్కల్లైతే ఏంది, అనంతవరం అయితే ఏంది, బోరుపాలెం అయితే ఏంది, వెంకటపాలెం అయితే ఏంది, ఇలా అనేక గ్రామాల నుంచి కూడా అతి కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్.
నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో చాలా శుభపరిణామం జరిగింది.
ఏఐసిసి రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో, ఖర్గే గారి ఆదేశాలతో మా రాజన్న బిడ్డ, మా మాజీ ముఖ్యమంత్రి ప్రీతమ నాయకులు శ్రీ రాజశేఖర రెడ్డి గారి వారసురాలు, రాజకీయ వారసురాలైన శ్రీ షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్ పార్టీకి పిసిసి ప్రెసిడెంట్గా నియమించడం చాలా హర్షణీయం. అలాగే రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం పూర్తిగా సాధించుకుంటుందని చెప్పేసి మాకు పూర్తి నమ్మకం ఉన్నది. మేము అందరం కలిసి ఈ రోజు నుంచి కూడా చాలా కష్టపడుతూ ఉంటాము. కాంగ్రెస్ పార్టీ పూర్వకి ఎంత కష్టపడ్డాము, రేపు రాబోయేది ఎలక్షన్ కాలం కాబట్టి ఇంకా కష్టం ఇంకా ఎక్కువ చేస్తాము. రాబోయే కాలంలో why not 175 AP Congress అనే దాని మీద ఒక కాన్సెప్ట్ మీద మేము ముందుకు వెళ్తా ఉంది. మా అధిష్టానం కూడా అదే కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తూ ఉంటాము. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న దూరంగా ఉండి పార్టీలో తిరగకుండా కొంచెం దూరంగా ఉండి పూర్వం ఉన్న కార్యకర్తలందరూ కానీ, నాయకులందరూ కానీ, మాజీ నాయకులందరూ కానీ ప్రతి వాళ్ళని ఆహ్వానిస్తాము, ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్తాము. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పార్టీలోకి ఆహ్వానిస్తాము. అంతేకాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనేవాడు మూడు రాజధానులను పెట్టేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని మూడు ముక్కలు చేశాడో, అదే రాష్ట్ర రాజధానికి షర్మిలా గారిని కూడా తీసుకొచ్చి అమరావతి ఏకైక రాజధానికి ప్రకటించడానికి మా వంతు ప్రయత్నం మేము చేసి సాధ్యమైనంత తొందరలోనే మేము షర్మిలా గారిని అమరావతిలో భారీ బహిరంగ సభ పెట్టి ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇది చాలా శుభపరిణామం. కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం సంతరించుకుంటుంది.
సార్, ఇంకో విషయం, విభజన జరిగే.
ధన్యవాదాలు.
సామాజిక, రాజకీయ, సాంస్కృతిక రుగ్మతలకు వ్యతిరేకంగా కళాకారులు తమ ఆట పాటల ద్వారా ఉద్యమించి ప్రజలను జాగృతులను చేసి పరిష్కార మార్గాలను సూచించాలని మాజీ మంత్రి, ప్రముఖ భాషా సాంస్కృతిక సేవకులు మండలి బుద్ధా ప్రసాద్ పేర్కొన్నారు. జనచైతన్య వేదిక, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సంయుక్తంగా 16వ తేదీ రాత్రి గుంటూరులోని అన్నమయ్య కళా వేదికలో నిర్వహించిన పాటకు పట్టాభిషేకం కార్యక్రమానికి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మండలి బుద్ధ ప్రసాద్ ప్రసంగిస్తూ స్వతంత్ర ఉద్యమంలో పాట ప్రముఖ పాత్ర పోషించిందన్నారు. ఉద్యమాలకు ప్రాణం పోసేది పాట అని వివరించారు. పురస్కార గ్రహీత షేక్ హబీబ్ మునీషా బేగంకు ₹1,00,000 నగదును అందించి శాలువాతో పూలమాలతో ఘనంగా సత్కరించారు. పాటకు పట్టాభిషేకం కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ పాపినేని శివశంకర్, అరసం జాతీయ అధ్యక్షులు Penukonda Lakshmi Narayana, Indian People's Theatre Association జాతీయ కార్యదర్శి గని తదితరులు పాల్గొన్నారు.
పూలదండతో సత్కరిస్తారు.
గట్టిగా చప్పట్లు.
పెద్దలు డాక్టర్ పాపినేని శివశంకర్ గారు, మన అరసం అధ్యక్షులు పెనుగొండ గారు కలిసి వారికి 1,00,000 రూపాయలు నగదు పురస్కారాన్ని అందించాలని కోరుచున్నాను.
అమ్మా తీసుకో.
బేగం గారి సన్మాన పత్రాన్ని.
శ్రీమతి షేక్ హబీబ్ మున్నీసా బేగం ఏళ్ల కాలంలో.
నీటిలోన దేవ భాషకు సాములెవదు దేవ భాషను మిన్న తెలుగు భాష, దేవ భాషను మిన్న తెలుగు భాష. అచ్చులందు హల్లునందు అక్షర సంఖ్యలు భాష లలిత.
ఈ ఉపన్యాసాలు ఒక పాటకి పెట్టు, ఒక పాట పెట్టని చెప్పి అన్నది మనకు అర్థమైంది. ఎందుకంటే ఎప్పుడు కూడా సమాజాన్ని చైతన్యం చేయటంలో పాట ప్రధానమైన పాత్ర వహించింది. భారత స్వాతంత్రోద్యమంలో పాట ఏ విధమైన పాత్ర వహించిందో, ఆ రోజున పాటలు పాడుకుంటూ జైలుకి ఎలా వెళ్ళారో మనందరికీ తెలిసిన విషయమే. ఇదే గుంటూరు నుంచి తెనాలి మన త్రిపుర రామస్వామి చౌదరి గారు వీరగంధం తెచ్చినారు, వీరుడెవడో తెలుపుడు, ఇలాంటి పాటలు పాడుకుంటూ ఆ రోజున జైలుకి వెళ్ళారు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రోద్యమం కానివ్వండి, చివరికి మొన్న తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా పాటే ప్రధాన పాత్ర వహించిందన్న విషయం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంచేత ఏ ఉద్యమం జరిగినా కూడా ఆ ఉద్యమానికి ప్రాణ పోసేది పాట అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే అక్షరాస్యత ఉద్యమంలో కూడా పాట ప్రధానమైన పాత్ర వహించిందని చెప్పి లక్ష్మణ్ రెడ్డి గారు ఈ రోజున ఆ పాటకి నాయకత్వం వహించిన బేగం గారికి 1,00,000 రూపాయల పారితోషికం పురస్కారం ఇవ్వటం, ఎందుకంటే మామూలుగా ఏదో శాలువగా పురస్కారం చేయటం కాకుండా ఒక గాయనికి 1,00,000 రూపాయల పురస్కారం ఇవ్వటం చాలా ఆనందదాయకమైన విషయం. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క పాట వింటుంటే నిజంగా నాకైతే ఒళ్ళు పులకరించిపోయింది, ఒళ్ళు గగ్గురు పొడిచింది కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా సమాజ చైతన్య గీతాలు, సందేశాత్మక గీతాలు.
మేము నిజంగా.
జనపల్లి శ్రీనివాస్ కోడికత్తి శ్రీను గురించి ముఖ్యమైన సమాచారం అందించేందుకు వారి తల్లి, సోదరుడు, వారి న్యాయవాది అబ్దుల్ సలీం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ విజయవాడ నందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కోడికత్తి శ్రీను తల్లి సావిత్రి, సోదరుడు సుబ్బరాజులు మాట్లాడుతూ 5 సంవత్సరాలు నా కొడుకు జైల్లోనే ఉన్నాడని, జగన్ కోర్టుకి వచ్చి సాక్ష్యం చెప్పడం లేదు, కోర్టుకి రావడం లేదని, జగన్ సాక్ష్యం చెప్పి నా కుటుంబాన్ని ఆదుకోవాలని, జైల్లో నా కొడుకు ఆమరణ దీక్ష చేస్తున్నారని ఫోన్ చేసి చెప్పాడన్నారు. రేపటి నుండి జైల్లోని శ్రీను దీక్ష చేస్తున్నాడని, నా తమ్ముడు వల్ల జగన్ లబ్ధి పొందాడని, నా తమ్ముడు దళితుడు అనే వివక్ష న్యాయస్థానాలు కూడా చూపిస్తున్నాయని, రేపు ఉదయం దుర్గామాత సాక్షిగా ఆమరణ దీక్ష చేస్తున్నామని, ప్రాణాలైనా అర్పిస్తాం కానీ పచ్చి మంచినీళ్లు కూడా ముట్టమన్నారు. డబ్బున్న వాడికి ఒక న్యాయం, లేని వారికి ఒక న్యాయమని జగన్కి అనేక సార్లు విన్నవించామని, జైల్లో శ్రీను, విజయవాడలో మేము ఆమరణ దీక్ష చేస్తున్నామన్నారు.
నా పేరు జనపల్లి సుబ్బరాజ్ అండి. నా సోదరుడు జనపల్లి శ్రీనివాసరావు అలియాస్ కోడికత్తి.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికత్తి కేసులు పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన 5 సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు. ఈయన కోర్టుకి వెళ్ళరు, సాక్ష్యం చెప్పరు. ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మరాయించి జడ్జిలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జిలు కూడా చేయట్లేదు. కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపుతున్నాయి. ఎలాగని కేవలం మాకు న్యాయం జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పాలి, లేకపోతే ఎన్ఓసి అయినా ఇచ్చి నా సోదరుడైన శ్రీనివాసరావు విడిపించాలి, మా కుటుంబాన్ని ఆదుకోవాలి. లేని ఎడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ మేము ఏం పెట్టుకున్నానంటే 5 సంవత్సరాల కుర్ర దగ్గర నుంచి వృద్ధాప్యం వచ్చి ముసలివాళ్ళు దాకా కూడా చెప్తారు. కోర్టు కేసు తీరు ఏంటో, కోర్టు ఏం చేస్తున్నాయో అన్నీ కూడా చెప్తారు సార్. ఒక కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. అన్యాయం కూడా కుట్ర కోణాలు లేవయా? కేవలం ఇంకోటి సార్, నేను 10th class వరకు చదివాను, నాకు పెద్ద అంత చదువు అది లేదు. చిట్టు వచ్చింది మన ఇంటికి, మొట్టమొదట చిట్టు ఆఫీసులో వచ్చారు, వచ్చి ఎంక్వైరీ చేశారు. సరే బాగుంది అనుకుని చేశారు, చెప్పారు, అందరూ సహకరించాం. అన్ని గ్రామాలు ఇంకా మా మండలం అంతా కూడా పంచాయతీ పరిధిలో అన్ని ఎంక్వైరీ చేశారు, చెప్పారు. నెక్స్ట్ తర్వాత ఎన్ఐఏ కేవలం ఎలా వచ్చింది? అబ్బబ్బే మన రాష్ట్ర అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈయన జగన్ గారు, అప్పటికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఉన్నారు అధికారంలో. అబ్బబ్బే నాకు చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు, ఈ గవర్నమెంట్ మీద పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదు, నాకు ఎన్ఐఏ కావాలని కోరుకోవడం జరిగింది. ఆయన మేరకు మోదీ గారు కేంద్ర ప్రభుత్వం.